నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, కమన్ పటేల్, నాలుగు బోలట్ల బండి. బండి ఒక ఇరవై రోజుల కింద అమ్ముడు పోయిందన్న. అయితే ఈయన లోన్కి పోయిండే, లోన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది, అమౌంట్ ముట్టేసినాయి. ఈరోజు ఈ బండి డెలివరీ ఇచ్చేస్తున్నా, తీసుకెళ్తుండు. ఒకసారి బండి మొత్తం చూపించి ఆయన కప్ప చెప్పేద్దాం. Taxi, fitness, pollution, insurance all paper clear. ఇగో ఈ బండి ఈరోజు తీసుకెళ్తుండు. అయితే మా షాప్ అక్కడ హౌసింగ్ వల్ల మొత్తం మునిగిపోయింది కాబట్టి ఇక్కడ మీదికి వచ్చేసినాం. ఇప్పుడు ఈ అన్నగారికి డెలివరీ ఇచ్చేస్తున్నాం. అయితే బండి మొత్తం చూపించి ఇచ్చేద్దామని. ఇగో హైటెక్ బాడీ, టైర్లు నాలుగు నాలుగు టైర్లు ఓకే. ఇది ఒరిజినల్ డోర్, జాకీ జాకాడు విల్పాన. ఈ అన్నగారి బ్యాగు. పాపం అన్న భూపాలపల్లి నుంచి వచ్చిండు. ఇప్పుడు మొత్తం కరీంనగర్ నుంచి కామారెడ్డి రూట్ మొత్తం బంద్ ఉంది. నిజామాబాద్ నుంచి నిజామాబాద్ పోయి నిజామాబాద్ నుంచి కామారెడ్డికి వచ్చిండు. ఆయన లిల్లాల మునిగింది అనుకుంటాడు, అందు గురించి మొత్తం వీడియో చూపిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది మోడల్, టైర్లు సేమ్ ఉంటాయి కదా చూసుకోరు. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్. ఇక టైర్, ఇక టైర్ కమాన్ పట్టీల్, ఎక్సలెంట్ మోపింగ్. ముందర కూడా కమాన్ పట్టీల్. ఈ డోర్ కూడా ఒరిజినల్.
తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒకటి రీడింగ్ వచ్చేసి. హారన్ ఓకే. ఇగో బాక్స్ ఫుల్ మ్యాట్ అట్లనే ఉన్నాయి, ఫుల్ మ్యాట్ లేదు ఇంట్లో బండి. ఇగో డెక్కానే ఉంది. ఇగో జూమర్
ఫార్టీ ఫార్టీ సెంటీమీటర్.
అన్న పట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మళ్ళీ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, కమన్ పటేల్, నాలుగు బోట్ల బండి, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఈ బండి నేను ఒక పదిహేను రోజుల కింద వీడియో పెట్టినా. ఇది బండి అప్పుడే అన్న నాకు అడ్వాన్స్ ఇచ్చిండే. ఆయన లోన్ ప్రాసెస్ చేసుకుండు, లోన్ మొత్తం అమౌంట్ అయిపోయింది, నాకు డబ్బులు పడ్డాయి. ఈరోజు అన్న బండి తీసుకెళ్ళడానికి వచ్చిండు. రా అన్న. అన్న నమస్తే.
నమస్తే.
ఏ ఊరు, ఏం పేరు?
గన్పూర్ అన్న, మళ్ళీ గన్పూర్.
ములుగు గన్పూర్ మండల్,
శ్రీధర్ గన్పూర్.
జిల్లా?
భూపాలపల్లి.
అటు చూడు. నీ పేరు?
శ్రీధర్ అన్న.
ఏం శ్రీధర్?
రావుల.
ఏ నాన్న పేరు?
జంపాలు జంపాలు.
జంపాలు. ఆ తమ్ముని పేరు వచ్చేసి రావుల శ్రీధరు, విలేజ్ వచ్చేసి గన్పూరు విలేజ్, గన్పూర్ మండల్, ఆ జయశంకర్ భూపాలపల్లి జిల్లా. వీళ్ళ నాన్న పేరు వచ్చేసి జంపాలు. జంపాలు. ఇప్పుడు ఈ బండి నువ్వు కొన్నావు, ఓకేనా? నాకు అడ్వాన్స్ ఇచ్చిపోయినావు, నువ్వు లోన్ ప్రాసెస్ చేసుకున్నావు, నాకు మొత్తం అమౌంట్ ముట్టింది. నాకు ఎక్స్ట్రా ఇప్పుడు ఎంత వచ్చింది లోన్ ప్రాసెస్లో మొత్తం అమౌంట్?
ముప్పై ఎనిమిది వేలు ఇచ్చేసి.
నేను నీకు ఇచ్చేసిన, ఏమైనా డ్యూ పెట్టినా?
ఏం లేదు.
ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చలేదు, నేను నీకు ఇచ్చలేదు. బండి మొత్తం చూసుకున్నావా?
అవును.
చాలామంది ఏంటంటే హౌసింగ్ బోర్డు మునిగింది అనుకుంటారు. మునిగింది వాస్తవమే. మేము బండ్లు తీసుకొచ్చి ఇక్కడ మెకానిక్ షెడ్ కాడ పెట్టినాం. ఇప్పుడు బండి యాక్టివ్గా ఉందా, ఏమైనా డ్యామేజ్ ఉందా?
లేదా?
ఓకే ఉందా?
ఓకే.
బండి చెక్ చేసుకున్నావా? ఇప్పుడు నేను ఒక్క రూపాయి కూడా నీకు ఇచ్చేది లేదు, ఎందుకంటే నువ్వు నైట్ టైం ఎంత అయింది?
Ten twenty ten twenty.
పది ఇరవై నిమిషాలు నైట్ టైంలో వచ్చేసిండు శనివారం నాడు. ఇప్పుడు ఈయన తమ్ముడు నేను వెళ్ళిపోతానంటే నేను అద్దు అన్న, ఇప్పుడు ఈయన్నే బుక్ తిని ఇక్కడనే వండుకో, మబ్బులో లేచి పొమ్మని చెప్తున్నాము. ఇప్పుడు ఉంటావా పోతావా?
ఉండు, నువ్వు బండి పెట్టుకో ఇక్కడనే. నువ్వు అవసరమంటే ఇక్కడ తినచ్చి ఈడ వండుకొని మబ్బులు వేసిపోయిడా. నీ బండి ఎటు పోదు, ఇక్కడ మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. ఓకేనా?
ఓకే.
బండి ఓకేనా?
బండి.
చూసుకున్నా, స్టార్ట్ చేసి చూపించిన.
ఓకే.
ఓకే, thank you. సరేనా? సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఇగో బండి మళ్ళీ కూడా చూపిస్తున్నా తమ్ముడు, ఎందుకంటే నైట్లో వచ్చిండు. కరీంనగర్ నుంచి రూట్ బంద్ ఉంది, అవి రోడ్లన్నీ కట్ అయిపోయి నిజామాబాద్ పోయి నిజామాబాద్ నుంచి కామారెడ్డికి వచ్చిండు. వరంగల్, నిజామాబాద్, మళ్ళీ కామారెడ్డి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.